Hello everyone, welcome to Sweet Memories. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. జగదాత్రి అందరినీ డిన్నర్కి పిలుస్తుంటే కాచి ఏడుస్తూ కనబడుతుంది. కాచీని ఓదారుస్తూ, కాచి, నిషి అలా అనడం తప్పే, తన బదులు నేను నీకు క్షమాపణ చెప్తున్నాను అనుకో, అయినా మీకు పిల్లలు పుట్టరు అని ఎందుకలా చులకనగా చూడాలి? చూడు, మీరు ఎలాంటి తప్పు చేయలేదు, అయినా నీ అంత మంచిదానికి ఖచ్చితంగా త్వరలోనే దేవుడు బిడ్డల్నిస్తాడు, నువ్వేమీ బాధపడద్దు అని జగదాత్రి కాచి కన్నీళ్లు తుడుస్తుంటే వెంటనే జగదాత్రి కాళ్ళు పట్టుకుంటుంది కాచి. నన్ను నన్ను క్షమించు క్షమించు జగదాత్రి అని కాళ్ళు పట్టుకునేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతుందన్నమాట జగదాత్రి. ఏమైంది, ఏంటిది కాచి అని అడుగుతుంది. లేదు, నేను నీ గురించి తప్పుగా ఆలోచించాను. నువ్వు కేదార్ అన్నయ్య బయటికి వెళ్ళిపోతే ప్రశాంతంగా ఉండొచ్చు, ఆస్తిలో వాటా ఎక్కువ వస్తుందని ఆశపడ్డాను. కానీ ఇవాళే మంచికి చెడుకి తేడా అని తెలుసుకున్నాను. నా కళ్ళు కనువిప్పు కలిగించారు. నాకు నాకు ఇప్పుడు చాలా సిగ్గుగా అనిపిస్తుంది. అలా ఆలోచించింది నేనా అనిపిస్తుంది. ఇప్పుడు చెప్తున్నాను, నా గొంతులో ప్రాణం ఉన్నంత వరకు నేను నీకే సపోర్ట్ చేస్తాను, నీకే సపోర్ట్ చేస్తాను దాత్రి అని చెప్పి ఏడుస్తూ లోపలికి వెళ్ళిపోతుంది కాచి. సిస్టర్, మంచితనంతో మనుషుల్ని మార్చొచ్చు అంటే అది మీ వల్లే సిస్టర్ అని బూచి లోపలికి వెళ్ళిపోతాడు. పాపం జగదాత్రి హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. కౌశికి హాల్లో కూర్చొని అటు ఇటు తిరుగుతూ ఆలోచిస్తుంటే జగదాత్రి, కేదార్, యువరాజ్, నిషిక, వైజయంతి అందరూ హాల్లోకి వస్తారు. అబ్బోడా, అమ్మికిచ్చిన బెయిల్ టైం అయిపోయినట్టుంది కదా అని అంటుంది వైజయంతి. అవునమ్మా, ఇదిగో ఇప్పుడే అయిపోయింది. కండిషనల్ బెయిల్ అంటే ఆషామాషీ కాదు, ఒక్కరోజే ఇస్తారు. ఇదిగో నాకు తెలిసి ఈ పాటికి వాళ్ళు ఇంటికి బయలుదేరే ఉంటారు అని చెప్పి అంటారు. అప్పుడే కరెక్ట్గా ఇంకలా ఎస్ఐ అయితే కాల్ చేస్తారు కౌశికి. హలో మేడం, మీకు కండిషనల్ బెయిల్ ఇవ్వడం కరెక్టే, కానీ బెయిల్ గడువు పూర్తయింది. మీరు మీరంతటి మీరే వచ్చి సరెండర్ అయిపోతే ఎవరికి ప్రాబ్లం ఉండదు. మేము మళ్ళీ రావాలి అంటే, మళ్ళీ మిమ్మల్ని తీసుకురావాలి అంటే మీ రెప్యుటేషనే దెబ్బతింటుంది. కాబట్టి ప్లీజ్ మాకు కోఆపరేట్ చేసి సరెండర్ అవ్వండి అని అంటారు. వెంటనే అదంతా వింటున్న జగదాత్రి ఫోన్ని చేతిలోకి తీసుకొని, చూడండి ఇన్స్పెక్టర్ గారు, ఇంకా మా వదిన తప్పు చెయ్యలేదు అని ప్రూవ్ అవ్వడానికి టైం ఉంది. అండ్ బెయిల్ అనేది గడువు పూర్తి అవ్వడానికి ఇంకా నాలుగు గంటల సమయం ఉంది. ఈ నాలుగు గంటల్లో ఏదైనా జరగచ్చు, కాబట్టి మా వదినకి కాస్త టైం ఇవ్వండి అని అంటారు. ఏంటి ఫోర్ అవర్సా? ఏమో రూల్స్ మాట్లాడుతున్నారు. సరే, నేను కూడా రూల్ ప్రకారమే మాట్లాడతాను. ఈ నాలుగు గంటల్లో మీరు కౌశికి గారు తప్పు చెయ్యలేదు అని నిరూపిస్తే ఓకే, లేకపోతే ఖచ్చితంగా సరెండర్ అవ్వాల్సిందే అని ఇన్స్పెక్టర్ కాల్ కట్ చేస్తారు. ఇంకందరూ చూస్తూ, అయినా ఇదేంది, ఇప్పుడు గంటలో ఏం చేయలేని వాళ్ళు నాలుగు గంటల్లో ఏం చేయగలరని చెప్పి మాట్లాడుకుంటూ ఉంటారు. ఇటువైపు యువరాజ్, వాళ్ళకి ఎంత టైం ఇచ్చినా వాళ్ళేమీ చేయలేరు అని అంటారు. అవును, ఈ కేసుని మీరు సాల్వ్ చేయడానికి మీరేమైనా పోలీసులా ఏంటి అని అంటుంది జగదాత్రి అండ్ కేదార్ని నిషిక. ఇంకా ఒక్కసారిగా షాక్ అయిపోతాడు యువరాజ్. నిజంగా వాళ్ళు పోలీసుల నిషి, ఇప్పుడు ఈ కేసుని సాల్వ్ చేస్తుంది కూడా వాళ్ళే. నేను బలంగా కోరుకుంటున్నాను వాళ్ళకి ఖచ్చితంగా ఖచ్చితంగా కేసు సాల్వ్ అయ్యే క్లూ దొరకకూడదు అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉంటాడు యువరాజ్. జగదాత్రి కేదార్ కౌశికితో వదిన చిన్న పనుంది ఇప్పుడే వస్తామని చెప్పి ఇంకా ఇద్దరు స్కూల్కి బయలుదేరినట్టు బయలుదేరుతారు. జేడీ కేడీగా ఆఫీస్కి వెళ్తారు జగదాత్రి కేదార్. ఖచ్చితంగా ఇవాళ క్లూ దొరుకుతుంది, దొరికి తీరుతుంది, ఎవరు నిర్దోషో తెలుసుకుంటాను, అసలు ఈ మర్డర్ చేసింది ఎవరో ఖచ్చితంగా తెలుసుకుంటాను అని చెప్పి ఇంకా అలా ఆలోచిస్తూ ఉంటారనమాట జగదాత్రి అండ్ కేదార్ జేడీ కేడీగా ఆఫీస్కి వచ్చి అందరి ఎంప్లాయీస్ని చూస్తూ ఉంటారు దాత్రి. ఇంకప్పుడే ఒక ఎంప్లాయీ చేయి పట్టుకొని ఏంటి ఈ హ్యాండ్కి గాయమైంది అని అడుగుతారు. అంటే మేడం డెకరేషన్ చేస్తున్నప్పుడు గ్లాస్ కొంచెం కట్ అయింది అని అంటారు. హో అవునా, సరే నీతో మాట్లాడాలరా అని చెప్పి ఇంకా తన్ని పక్కకు తీసుకువెళ్తారు. పక్కకు తీసుకువెళ్ళి నీది ఈ బ్లూ కలర్ బ్యాంగిలేనా అని చెప్పి అడుగుతారు. ఒక్కసారిగా తడబడిపోతూ ఉంటుంది ఆ ఎంప్లాయీ. ఏంటలా చూస్తున్నావు? హో మాకెలా తెలుసానా, అయినా నువ్వు ప్యూన్ కలిసి మర్డర్ చేస్తే తెలియనంత పిచ్చి వాళ్ళ మేము నీకు కనబడుతున్నామా అని అంటుంది జేడీ. ఒక్కసారిగా ఆ ఎంప్లాయీ షాక్ అయిపోతుంది. ఇంకా వెంటనే గట్టిగా వాళ్ళని తప్పించుకొని తోసేసి ఇంకా ఆఫీస్ బయటికి పరిగెత్తడం స్టార్ట్ చేస్తుందనమాట ఆ ఎంప్లాయీ. హే ఆగు అని చెప్పి ఇంకా జేడీకేడి ఇద్దరు ఆ మర్డరర్ వెనకాల పరిగెడుతూ ఉంటారు. కరెక్ట్గా అప్పుడే యువరాజ్ ఇంకట్టుగా వస్తూ వెంటనే ఇదంతా చూసి ఖచ్చితంగా ఇప్పుడు తన్ని దొరకకుండా చేయాలి అని చెప్పి మీనన్ వాళ్ళకి కాల్ చేస్తాడు. హలో బాయ్, నాకు నీతో అర్జెంటు పని పడింది, ప్లీజ్ నేను చెప్పినట్టు చేయి బాయ్ అని చెప్పి అడుగుతాడనమాట మీనన్. సరే నీకోసం నేను ఒప్పుకుంటున్నాను మీనన్ అని చెప్పి యువరాజ్కి మీనన్ మాటిస్తాడు. సో ఆ అమ్మాయి ఎవరైతే ఎంప్లాయీ ఉందో తన్ని కాపాడడానికి మీనన్ వాళ్ళ మనుషులు వస్తారు. నీకేమి భయం లేదు, వచ్చి మా వెనకాల దాక్కో. ఏంటి అలా చూస్తున్నారు? తను మా మనిషి, మీరు తన్ని కొట్టాలంటే మమ్మల్ని దాటి వెళ్ళాలి అని పెద్ద పెద్ద రౌడీలు బెదిరిస్తూ ఉంటారు. అదంతా దూరం నుండి చూస్తూ ఉంటాడు యువరాజ్. రేయ్, తను ఒక హత్య చేసింది, అలాంటి అమ్మాయిని మీ వైపు ఎందుకు తీసుకువెళ్తున్నారు? మర్యాదగా మీ మంచిగా చెప్తున్నాను, తన్ని వదిలిపెట్టండి అని అంటుంది జేడీ. వదిలిపెట్టం, ఏం చేస్తావు అని అడుగుతారు. వెంటనే మీనన్ మనుషులందరినీ ఫుల్గా కొడుతుందనమాట జేడీ. ఇంకా ఫుల్గా కొట్టి కొట్టి వాళ్ళని అలా ఇంకా కొట్టి పడేస్తారు జేడీ అండ్ కేడీ. ఇంకా తను పారిపోబోతుంటే తన్ని పట్టుకొని ఎక్కడికి పారిపోతావు రా అని చెప్పి ఇంకా తన్నైతే పోలీస్ స్టేషన్కి తీసుకువెళ్తారు. ఎందుకు ఎందుకు మేనేజర్ని చంపావు అని అడుగుతారు జేడీ అండ్ కేడీ. మేడం, నిజం చెప్పాలంటే ఆయన చాలా మంచివారు, కానీ ఒకసారి నేను ఆఫీస్లో క్యాష్ దొంగతనం చేస్తుంటే ఆయనకి చూసేశాడు, నాకు వార్నింగ్ ఇచ్చాడు. అందుకే ఆయనతో క్లోజ్గా ఉందామనుకున్నాను. అప్పుడు నన్ను ఆయన చాలా నీచంగా కొట్టి నన్ను అవమానించాడు. అందుకే అతన్ని చంపేస్తే గానీ నా పగ తీరదు అనుకున్నాను, చంపేశాను అని చెప్పి ఇంకా నిజాన్ని ఒప్పుకుంటుంది ఆ ఎంప్లాయీ. వెంటనే జేడీ అండ్ కేడీ, జేడీ తన్ని కేవలం అరెస్ట్ చేస్తే సరిపోదు, ప్రెస్ మీట్ పెట్టి అందరి ముందు తనే దోషి అని నిరూపించాలి. ఎందుకంటే కౌశికి గారికి ఏం జరిగిందో చూసావు కదా, కౌశికి గారు అందరి ముందు పెద్ద వైరల్ అయ్యారు, తన న్యూస్ అనేది సర్క్యులేట్ అయింది. కాబట్టి ఎలా అయినా ఎలా అయినా ఆవిడ పరువు మళ్ళీ తిరిగి తీసుకురావాలి అని చెప్పి ఇంకా తన్నైతే ముందుకు తీసుకువెళ్తారు. మీడియా ముందుకు తీసుకువెళ్ళి మేము ఈ కేసుని సాల్వ్ చేయడం జరిగింది, తన పర్సనల్ గ్రడ్జ్ వల్ల మేనేజర్ని ఇదిగో ఈ ఎంప్లాయీనే చంపేసి అదంతా కౌశికి గారిపై నెట్టేసి తప్పించుకుంది. తను ఇదంతా చేసింది తను క్యాష్ దొంగతనం చేయడం కోసం అని చెప్పి ఇంకా కేసు అంతా సాల్వ్ చేస్తారు జేడీ అండ్ కేడీ. అదంతా విన్న కౌశికి పాపం చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇంకా అలా నిషిక అయితే చ ఈ జేడీ కేడీ ఎప్పుడు ఇంతే, మనం హ్యాపీగా ఫీల్ అయ్యేలోపు ఇలా చేసేస్తారు వీళ్ళు అని చెప్పి ఇరిటేటింగ్గా వెళ్ళిపోతుంది. యువరాజ్ వీళ్ళు ఖచ్చితంగా ఇలా చేస్తారని నేను ఎక్స్పెక్ట్ చేశాను, అందుకే మీనన్ బాయ్ మనుషులు పెట్టాను, కానీ ఆ మీనన్ బాయ్ మనుషులు కూడా వీళ్ళ నుండి తప్పించుకోలేకపోయారు చ అని అక్కడి నుండి వెళ్ళిపోతాడు యువరాజ్. ఇంకా కౌశికి జేడీ అండ్ కేడీ దగ్గరికి పోలీస్ స్టేషన్కి వెళ్తుంది. జేడీ అండ్ కేడీ వర్క్ చేస్తూ ఉంటే అప్పుడే కరెక్ట్గా కౌశికి రావడంతో మాస్క్ పెట్టుకుంటారు J D and K D. Hello, thank you so much, మీరు నన్ను సేవ్ చేశారు. నేను మర్డర్ చేశానని మా ఫ్యామిలీనే నన్ను నమ్మలేదు. యువరాజ్ వాళ్ళు నాపై నిందలు వేశారు, కానీ మీరు అవన్నీ అబద్ధాలు అని నిరూపించారు. మీరు లేకపోతే I can't get rid of this pain, so I'm very thankful to you. నిజంగా మీరు నాకు చాలా హెల్ప్ చేస్తున్నారు అని పాపం thanks చెప్తారనమాట. అలా ఇంకా Kaushiki, we are very pleasure ma'am, ఎందుకంటే మంచి వాళ్ళకి ఎప్పుడు మంచి చేయాలని మేము ప్రామిస్ చేసాం, కాబట్టి మీరు మంచివారు కదా, మీకు మంచి చేస్తాం అని అంటుంది జేడీ. జేడీ మీరు మా ఇంటికి లంచ్కి రావచ్చు కదా అని అడుగుతుంది కౌశికి. ఒక్కసారిగా జేడీ అండ్ కేడీ ఇద్దరు ఒకరి మొహం ఒకరు చూసుకుంటారు. అంటే కౌశికి గారు అది we have some time అని అడుగుతారు. నో ప్రాబ్లం, కానీ మీరు లంచ్కి వస్తే నేను చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను అని అంటారు కౌశికి. టైం వచ్చినప్పుడు ఖచ్చితంగా వస్తాం అని చెప్తుంది జేడీ. ఓకే, కానీ ఒక రిక్వెస్ట్, ఒకసారి మీరు ఎలా ఉంటారో నేను చూడొచ్చా అని అడుగుతారు జేడీని కౌశికి. ఒక్కసారిగా జేడీ షాక్ అయిపోతుంది. అంటే అది అని తడబడుతూ ఉంటే, ఓకే ఓకే మీకు ఇబ్బందిగా ఉంటే నేనేమి మిమ్మల్ని ఫోర్స్ చేయను, బట్ మీ రుణాన్ని నేను ఎప్పటికీ తీర్చుకోలేను. You are like my family, thank you again అని చెప్పి వాళ్ళకి మంచి గిఫ్ట్నిచ్చి అక్కడి నుండి వెళ్ళిపోతారనమాట కౌశికి. ఇంకా వెంటనే జగదాత్రి వాళ్ళు ఆ గిఫ్ట్ ఓపెన్ చేసి చూస్తే కేదార్ కోసం ఒక కడియం ఉంటుంది. పవర్ అని చెప్పి దానిపై రాసి ఉంటుంది. జగదాత్రి కోసం అని చెప్పి బ్యాంగిల్ సెట్ ఉంటుంది. ఇంకా అది చూసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు జగదాత్రి అండ్ కేదార్. చూసావా జేడి, అక్క మనల్ని ఎంతలా అభిమానిస్తుందో అని అంటారు. అవును, ఈ అభిమానాన్ని చూస్తుంటేనే నాకు చాలా సంతోషంగా ఉంది అని చెప్పి హ్యాపీగా ఇంకా ఆ గిఫ్ట్ని చూసుకుంటూ ఉంటారు జేడి అండ్ కేడి. ఇది ఇలా ఉండగా నైట్ అవుతుంది. కౌశికి హాల్లోకి వచ్చి అందరూ త్వరగా రండి అని చెప్పి అందరినీ పిలుస్తుంది. ఇంకందరూ హాల్లోకి వస్తారు. అమ్మా కౌశికి ఏమైందమ్మా అని అడుగుతారు సుధాకర్. అత్ బాబాయ్ మీతో ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి. రేపు రాఖీ కదా, అందుకే నేను రాఖీని చాలా పెద్దగా సెలబ్రేట్ చేయాలి అనుకుంటున్నాను అని అంటారు. ఇంకా వెంటనే అలా చూస్తూ ఉంటారనమాట యువరాజ్. అక్క ఎవ్రీ ఇయర్ నువ్వు నాకు గిఫ్ట్ ఇస్తావు కదా అని అంటారు. అవును, నువ్వెప్పటికీ నా కంటికి చిన్నవాళ్లాగే కనిపిస్తావు, అందుకే నీకు ఎప్పటికీ నేను గిఫ్ట్ ఇస్తూనే ఉంటాను అని చెప్పి నవ్వుతూ చెప్తుంది కౌశికి. పాపం జగదాత్రి కేదార్ అలా ఇంకా చూస్తూ ఉంటారు. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. జగదాత్రి వాళ్ళ ఇంట్లో రాఖీ ఫంక్షన్ అయితే స్టార్ట్ అయిపోతుంది. అందరూ ఇంకా రాఖీ కట్టించుకోవడానికి అండ్ కట్టడానికి హ్యాపీగా రెడీ అవుతూ ఉంటారు. ఇది ఇలా ఉండగా యువరాజ్ మాత్రం కోపంతో రగిలిపోతూ ఉంటాడు. అప్పుడే ఇంకా యువరాజ్ దగ్గరికి నిషిక వస్తుంది. ఏమైంది యువరాజ్, ఎందుకలా ఉన్నావు అని అడుగుతుంది. ఇప్పుడు నాతో పాటు వాడు నా పక్కన కూర్చొని రాఖీ కట్టించుకుంటాడు, అది చూసి నేను కుళ్ళి కుళ్ళి చావాలి, కాబట్టి నేను బయటికి వెళ్ళలేను, అలా అని ఇంట్లో కూడా ఉండలేను, వాడు ఇంట్లో ఉండనివ్వకుండా చేస్తేనే నాకు కరెక్ట్గా ఉంటుంది అని అంటాడు యువరాజ్. అవును యువరాజ్, ఖచ్చితంగా నువ్వు చెప్పింది జరుగుతుంది. ఎందుకంటే వాళ్ళకి వదిన ఖచ్చితంగా రాఖీ కడుతుంది, కట్టిందంటే ఇంక నిన్ను పక్కన పెట్టేసినట్టే అని అంటారు. ఒకవేళ అక్క నన్ను పక్కన పెడితే నేను తట్టుకోలేను, అందుకే వాళ్ళని ఖచ్చితంగా కిడ్నాప్ చేస్తాను అని అంటారు. యువరాజ్ ఏం మాట్లాడుతున్నావు అని అంటుంది. అవును తప్పేముంది, ఖచ్చితంగా వాళ్ళని కిడ్నాప్ చేస్తాను. ఈ విషయం అమ్మకి చెప్పొద్దు, ఎందుకంటే అమ్మ కాస్త హడావిడి చేసి ఈ విషయాన్ని ఎవరి ముందైనా చెప్పినా చెప్పేస్తుంది. ఈ విషయం మన ఇద్దరి మధ్యలోనే ఉండాలి, సరేనా అని చెప్పి ఇంకలా అక్కడి నుండి యువరాజ్ పక్కకి వచ్చేసి మీనన్కి కాల్ చేస్తాడు. హలో బాయ్, నేను నిన్న నీకు ఒక హెల్ప్ అడిగాను, కానీ ఆ హెల్ప్లో నువ్వు ఫెయిల్ అయ్యావు, ఇప్పుడైనా కరెక్ట్గా చేస్తావు అనుకుంటున్నాను అని అంటాడు యువరాజ్. ఏంటి ప్రిన్స్, నన్ను తక్కువ అంచనా వేస్తున్నావా, చెప్పు ఏం కావాలి నీకు అని అడుగుతారు. ఆ కేదార్ కిడ్నాప్ అవ్వాలి, ఇవాళ రాఖీ పండగ, మా అక్క కడితే రాఖీ నాకు మాత్రమే కట్టాలి, ఇంకెవ్వరికీ కట్టకూడదు, కాబట్టి వాణ్ణి ఏదో ఒక విధంగా బయటికి వచ్చేలా నేను చేస్తాను, నువ్వు మాత్రం వాణ్ణి కిడ్నాప్ చేసి పెట్టేయాలి అని చెప్పి చెప్తాడనమాట. అలా ఇంకా యువరాజ్ వెంటనే మీనన్ సరే వాణ్ణి బయటికి పంపించు, నా మనుషులు ఉంటారుగా కిడ్నాప్ చేస్తారు అని ఫోన్ కట్ చేస్తాడు మీనన్. ఇంకప్పుడే కరెక్ట్గా యువరాజ్ అయితే తిరుగుతూ ఆలోచిస్తూ వైరస్ సిమ్లో నుండి కేదార్కి కాల్ చేస్తాడు. హలో, who is this అని అడుగుతారు కేదార్. హలో సార్, నేను మీ డిపార్ట్మెంట్లో పనిచేసే ఒక కానిస్టేబుల్ని సార్. సార్ ఇక్కడ ఇక్కడ మీ అసిస్టెంట్ అయినా కిరణ్కి యాక్సిడెంట్ అయింది సార్, త్వరగా రండి అని చెప్పి కావాలని మాట్లాడుతూ ఉంటాడు యువరాజ్. వాట్, కిరణ్కి యాక్సిడెంట్ అయిందా, ఇప్పుడే వస్తున్నాను అని చెప్పి పాపం హడావిడిగా బయలుదేరతాడు. అలా ఇంకా యువ కేదార్ కేదార్ ఎక్కడికి అని అడుగుతుంది దాత్రి. ఇప్పుడు చెప్తే కంగారు పడుతుంది, నేను నీకు వచ్చి చెప్తాను అని చెప్పి ఇంకా పాపం కేదార్ హడావిడిగా బయలుదేరితే అప్పుడే అక్కడ ఉన్న రౌడీలు కేదార్ని తలపై కొట్టి పాపం కేదార్ని కిడ్నాప్ చేసేస్తారు. ఇది ఇలా ఉండగా కౌశికి వాళ్ళ ఇంట్లో రాఖీ పండగ సెలబ్రేషన్స్ స్టార్ట్ అయిపోతాయి. ఇంకప్పుడే కౌశికి పాపం కేదార్ గురించి వెయిట్ చేస్తూ ఉంటారు. వదిన, కేదార్ బయటికి వెళ్ళాడు, ఎక్కడికి అంటే వచ్చాక చెప్తాను అన్నాడు అని అంటారు. దాత్రి, ఫస్ట్ వాడు పెద్దవాడు కాబట్టి కేదార్కే రాఖీ కట్టాలి అని అంటారు. అక్క ఏం మాట్లాడుతున్నావు, పెద్దవాడు లేడు చిన్నవాడు లేడు, నీకు ఉన్న ఒక్క ఒక్క తమ్ముడు నేనే, కాబట్టి నువ్వు నాకు రాఖీ కట్టక్క అని అంటాడు యువరాజ్. లేదు యువరాజ్, నేను ముందు కేదార్కి మాత్రమే కడతాను, నీకు నేను రాఖీ కట్టను, నాకు ఇష్టం లేదు, కేదార్కి కట్టాకే నీకు కడతాను అని మొహం మీద చెప్తారు. అలా ఇంకా కౌశికి ఒక్కసారిగా స్టన్ అయిపోతాడనమాట. వెంటనే యువరాజ్ అంటే నీకు నాకంటే వాడే ఎక్కువ అని అంటారు. అవును, వాడే ఎక్కువ, ఎందుకంటే నేను కష్టాల్లో ఉన్నప్పుడు నాకు ఓదార్పునిచ్చారు జగదాత్రి కేదార్. మీరేం చేశారు? చిన్నప్పటి నుండి నన్ను చూస్తున్నావు, నేను ఎలాంటి దాన్ని, నేను హత్య చేస్తానా చేయనని తెలీదా నీకు? తెలుసు. తెలిసినా జైల్లో ఉండక్క రెండు రోజులు అలవాటైపోతుంది అని నన్ను ఎందుకన్నావు? ఎందుకన్నావు? నీకు కేదార్కి అది తేడా. ఇంకా ఇంకా నా నుండి నువ్వు హర్ట్ అయ్యే మాటల్ని తెంపించొద్దు యువరాజ్, నువ్వు బాధపడితే నేను చూడలేను అని పక్కకి వెళ్ళిపోతుంది కౌశికి. ఇంకా యువరాజ్కి చాలా కోపం వస్తుంది. అప్పుడే కరెక్ట్గా కేదార్కి ఎన్నిసార్లు కాల్ చేసినా సరే పాపం కాల్ లిఫ్ట్ చేయడు. ఇదేంటి కేదార్ ఎందుకు కాల్ లిఫ్ట్ చేయడం లేదని చెప్పి చూస్తూ ఉంటే అప్పుడే కరెక్ట్గా ఇంకా అప్పుడే కిరణ్ అయితే ఫోన్ చేస్తారనమాట. హలో మేడం, సార్ సార్ మీకు ఇంట్లోనే ఉన్నారా అని అడుగుతారు. అదేంటి నిన్ను కలవడానికి వచ్చాడు కదా అని అంటారు. లేదు మేడం, నేను ఒక కేసు గురించి మీతో మాట్లాడదామని కాల్ చేశాను అని అంటాడు కిరణ్. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది జగదాత్రి. అంటే ఖచ్చితంగా ఏదో ప్లాన్ వేసి కేదార్ని బయటికి వెళ్ళేలా చేశారు. ఇదంతా ఎవరు చేశారో నాకు తెలుసు, కానీ ఇప్పుడు నేను కేదార్ని ఎలా అయినా కాపాడుకోవాలి అని చెప్పి కేదార్ ఎప్పుడు పెట్టుకునే స్మార్ట్ వాచ్ ఒకటి ఉంటుంది కేడీ దగ్గర. ఆ వాచ్ ద్వారా కేదార్ ఎక్కడున్నాడో లొకేషన్ని ట్రేస్ చేస్తుంది జేడి జగదాత్రి. ట్రేస్ చేసి ఇంకా అలాగే వెళ్తుందనమాట జగద్ధాత్రి. వెళ్ళి ఇంకా అక్కడ ఉన్న వాళ్ళని చూస్తూ ఉంటుంది. రేయ్ మర్యాదగా కేదార్ని ఇటు పంపించండి లేకపోతే అని అంటుంది. ఏం చేస్తావు ఏం చేస్తావు చూడ్డానికి వంటింటి కుందేల్లా సాంప్రదాయంగా ఉన్నావు, నువ్వు మమ్మల్ని ఏం చేయగలవు అని చెప్పి ఆ రౌడీలు ఇంకలా జగదాత్రిని చెయ్యి వేయడానికి కొట్టడానికి వస్తుంటే చెయ్యి పట్టుకొని మెలితిప్పి భడేలమని పడేస్తుంది జగదాత్రి. అలా ఇంకా రౌడీలందరితో ఫైట్ చేసి కేదార్ని పాపం కాళ్ళు చేతులు కట్టేస్తే కేదార్ని వెళ్ళి విడిపించుకొని వస్తుంది జగదాత్రి. పాపం అలా ఇంకా కేదార్ జగదాత్రి ఇద్దరు ఇంటికి రీచ్ అవుతారు. ఇంకా అలా కేదార్ జగదాత్రి వైపు చూస్తూ కౌశికి వైపు చూస్తూ ఉంటారు. కౌశికి, ఏంటి కేదార్ నీకు స్కూల్లో ఏదైనా వర్క్ ఉంటే కనీసం నాకు చెప్పెళ్ళొచ్చు కదా, ఎంత టెన్షన్ పడ్డానో తెలుసా, రా కూర్చో అని చెప్పి ఇంకా కేదార్కి తన చేత్తో రాఖీని కడతారు కౌశికి. ఇంకలా కేదార్ పాపం ప్రేమగా కట్టించుకుంటుంటే ఇంకా చాలా కుళ్ళుతో అక్కడి నుండి లేచి వెళ్ళిపోతాడు యువరాజ్. ఇంకా యువరాజ్ వైపు చూస్తూ ఉంటుంది జగదాత్రి. కౌశికి మాత్రం ప్రేమగా యువరాజ్ కాకుండా కేదార్కే రాఖీ కట్టి హ్యాపీగా రాఖీ పండుగని సెలబ్రేట్ చేసుకుంటుంది. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.